Welcome to our channel. యాభై ఏళ్ల తర్వాత రెండు అరుదైన రాజయోగాలు ఈ రాశుల వారి పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఖగోళంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. ఇలా సంచారం చేసేటటువంటి క్రమంలో రెండు నుంచి ఐదు గ్రహాలు వరకు ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటాయి. ఇటువంటి సమయంలో కొన్ని అరుదైన యోగాలు ఏర్పడి మానవుల వ్యక్తిగత జీవితాలను, సంఘ జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు మీనరాశిలో బుధుడు, శుక్రుడు కలవటం వల్ల లక్ష్మీనారాయణ రాజయోగము, మాలవీయ రాజయోగం ఏర్పడ్డాయి. ఇటువంటి అరుదైన రాజయోగాల వలన యాభై సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ఈ యొక్క యోగాల వల్ల ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో అనే విషయం గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు జీవితంలో ఎప్పటి వరకు లేని సౌకర్యాలు కలుగుతాయి. పనిచేసేటటువంటి ప్రదేశంలో ఉద్యోగాలు పై అధికారుల నుంచి పూర్తి మద్దతు పొందబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారి జీవితంలో ఇప్పటికే కోల్పోయినవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. ఈ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా కలిసి రాబోతుంది. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తిని చూపిస్తారు. తల్లిదండ్రుల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టినా సంపూర్ణవంతమైన మద్దతు ధనుసు రాశి వారికి రాబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి నాలుగవ స్థానంలో శని, బుధ, రవి, శుక్ర, రాహు గ్రహాల యొక్క సంచారం జరగటం వలన కుటుంబంలోనే కాకుండా కెరీర్లో కూడా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగల పరిణామాలెన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అవన్నీ కూడా పరిష్కారం కాబోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చాలా బాగా చక్కబడతాయి. తల్లిదండ్రుల నుంచి ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. సొంత ఇంటితో సహా ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. Real estate, I T, real designing, interior designing, వ్యవసాయం వంటి రంగాల్లో ఉన్నవారికి కూడా కనకవర్షం కురవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాలతో పాటు సామాజికంగా కూడా స్థాయి, హోదా పెరుగుతుంది. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశం వంటి ఒకటి రెండు శుభకార్యాలు జరుగుతాయి. ఆదాయం కూడా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. కుటుంబంలో కూడా పెళ్లి, గృహప్రవేశం వంటి రెండు శుభకార్యాలు జరుగుతాయి. ధనుసు రాశి వారికి ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సొంత ఊర్లోనే ఆశించినటువంటి ఉద్యోగం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. రాశి వారి యొక్క పనితీరులో అధికారులను ఆకట్టుకోబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ప్రయత్నాలు ఏవైనా ఉన్నాయో అంటే అవన్నీ సఫలమవుతాయి. విద్యార్థులు కూడా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా సానుకూల పడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. మీనరాశి వారు, ఈ రాశి వారికి కూడా మొదటి ఇంట్లో రెండు రకాల రాజయోగాలు ఏర్పడతాయి.
ఈ రాశి వారికి ఆధిపత్య ధోరణి అలవాటు అవుతుంది. ఎక్కడైనా వీరి ఆధిపత్యం చెల్లుబాటు అవుతుంది. ఎక్కడ పనిచేస్తుంటే అక్కడ అద్భుతమైనటువంటి పనితీరు కనబరుస్తారు. మీనరాశి వారి యొక్క దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి చిన్న చిన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని తలపెట్టినా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. మీనరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారిలో ఐదు గ్రహాల యొక్క సంచారం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో గందరగోళ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా సామాజికంగాను ప్రాధాన్యత ప్రభావం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కూడా మాట తొందరపాటు వల్ల అబద్ధాలు తొలగితే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదనపు ఆదాయం కోసం శ్రమపడతారు. బంధుమిత్రులు సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు కూడా ఊహకందని అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా మంచి గుర్తింపు వస్తుంది. వ్యాపారంలో కూడా లాభాలు వస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంతో కూడా సుఖ సంతోషాలతో నెలకొంటారు. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతాన యోగానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. శ్రమపడి ఎంతో ముందడుగు వేసి ముందు స్థానానికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. వృషభ రాశి వారికి వృషభ రాశి జాతకులకు పదకొండింట్లో రెండు యోగాలు ఏర్పడటంతో ఆదాయంలో బాగా పెరుగుదల ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోభివృద్ధి సాధించడంలో కూడా భారీ లాభాలను పొందుతారు. ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేవారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. కొత్తగా పెట్టుబడి పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. వాటిని ఇతరులకు సహాయం చేయడానికి కూడా ఇష్టపడతారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు కొనసాగడంతో రాశ్యాధిపతి శుక్రుడు ఉన్న స్థితిలో ఉచ్చస్థితిలో ఉండటం వల్ల పట్టిందల్లా బంగారమే ఉంటుంది. ఏ రంగంలో ఉన్న వారికైనా అంచనానికి మించి డబ్బులు చేకూరుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి ఇదివరకంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు కూడా కలగటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి ఇదివరకంటే కూడా మెరుగ్గా రాబోతున్నాయి. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా మీదే విజయం అవుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు మంచి సంపద వస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వృత్తి జీవితంలో బాగా యాక్టివ్గా ఉంటారు. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీలు కూడా విశేషంగా లాభించబోతూ ఉన్నాయి. మనసులోని ముఖ్యమైన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఏ ప్రయత్నమైనా కూడా ఫలిస్తుంది. కుటుంబ పరంగా ఒకటి రెండు శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారి బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలు కూడా అవరిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. తొందరపడి ఎవరిని నమ్మడం మంచిది కాదు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల సఖ్యత, సాన్నిహిత్యం కూడా బాగానే పెరుగుతుంది. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా ఐదు గ్రహాల చేరిక వల్ల కష్టార్జితంతో కూడి ఎక్కువ లాభం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఆచితూచి వ్యవహరించడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి, వేధింపులు, శ్రమ కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే అష్టమ స్థానంలో రాశ్యాధిపతి రవితో పాటు ఉచ్చ శుక్రుడు ఉన్నందువల్ల ఆదాయం కొద్దిగా పెరిగి ముఖ్యమైన అవసరాలు తీరిపోయే అవకాశం ఉంది. వ్యాపారాల్లో కూడా భారీగా లాభాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో కూడా బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. చేపట్టిన ప్రతి పనులను కూడా శ్రమతో అన్ని పనులు కూడా పూర్తి చేసేస్తారు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ కూడా పూర్తి స్థాయిలో సానుకూల పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాల్లో చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాల్లో కూడా స్థిరపడినటువంటి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా పక్కా శ్రమపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఆచితూచి అడుగు వేయడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏర్పడిన యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు వీరి జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వృత్తి జీవితంలో కార్యక్రమాలు బాగా పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కూడా ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో కూడా లాభాలు బాటపడతారు. కుటుంబ జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. బాగా కష్టపడి విద్యార్థులు శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. పిల్లలు కూడా వృద్ధిలోనికి వస్తాయి. ఈ రాశి వారికి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాల వల్ల కూడా ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.